అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కార్తీక పురాణంలోని ఒక మంచి దీపారాధన మహిమ కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కార్తీక మాసంలో ఈ కథ ఎవరైతే వినగలుగుతారో వారు అదృష్టవంతులే అని చెప్పచ్చు. అందువల్ల ఒక్కసారి కామెంట్లో ఓం నమఃశివాయ అని టైప్ చేసి ఈ కథను వినడం ప్రారంభించండి. ఇక దీపారాధన మహిమ ఈ కథను ఇప్పుడు వినడం ప్రారంభిద్దాం. వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందారు అని చెప్పుచుండగా, కార్తీక మాసం ముఖ్యమైనవేమేమి చేయాలో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయాలో వివరింపము అని కోరగా వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. జనక మహారాజా, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చు. దీపారాధన ముందు అతి ముఖ్యమైనది. దీని వలన కలిగే ఫలం చాలా గొప్పది. సూర్యాస్తమయం మందు అనగా సంధ్యా చీకటి పడు సమయాన శివకేశవులు సన్నిధికి గాని దీపముంచిన వారు సర్వ పాపాలను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి పొందుతారు. కార్తీక మాసమునందు హరిహరాదుల సన్నిధిలో ఆవునేతితో గాని, కొబ్బరి నేతితో గాని, విప్ప నూనెతో గాని ఏది దొరకనప్పుడు ఆముదంతోనైనా సరే దీపం వెలిగించాలి. దీపారాధన ఏ నూనెతో చేయవలనని మిగులు పుణ్యాత్ములుగాను భక్తి పరులుగాను అగుటమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కలిగి శివసన్నిధి చేరుతారు. ఇందుకు ఒక కథ కూడా ఉంది. పూర్వం పాంచాల దేశమున పాలించనున్న ఒక రాజు సంతతి లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి ఆఖరికి విసుగు చెంది నిష్ఠతో తపమాచరించుచుండగా అక్కడ పికెదు అను ఇడీముని పుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకు ఇంత తపస్సు ఆచరిస్తున్నావు? నీ కోరిక ఏంటి అని ప్రశ్నించాడట. ఋషి పుంగవ, నాకు అష్ట ఐశ్వర్యాలు, రాజ్యము అన్నీ ఉన్నాయి. కానీ నా వంశాన్ని నిలుపుటకు పుత్ర సంతానం మాత్రం లేదు. దానికోసమే నేను కృంగి నశించుతున్నాను. కాబట్టి ఈ తీర్థస్థానాలు ఆచరించుచున్నాను అని చెప్తాడు. దానికి ఆ ముని పుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెళ్ళి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాస నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమములు వ్రతాలు చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెట్టాడు. విడవకుండా నెల దినాలు అలా చేశాడు.
దాని పుణ్యఫలంగా ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమంగా నవమాసాలు నిండిన తరువాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుణ్ణి జన్మనిస్తుంది. రాజకుటుంబీకులు చాలా సంతోషించి తమ దేశానికి పుత్రోత్సవం చేయించిన బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునకు శత్రుజీ అని నామకరణం కూడా చేస్తాడు. చాలా గారాబంగా పెంచారు శత్రుజీని. కార్తీక మాస దీపారాధన వల్ల పుత్ర సంతానం కలిగినందువల్ల తన దేశమంతటిలోనూ ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతాలు, దీపారాధనలు చేయాలని రాజు ఆజ్ఞాపించాడు కూడా. రాకుమారుడు శత్రుజీ దినదినాన ప్రవర్ధుడై సకల శాస్త్రాలు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి నేర్చుకున్నాడు. కానీ యవ్వనమున రాగానే దుష్ట సావాసాలు చేశాడు. తల్లిదండ్రుల గారాబం చేత తన కంటికి ఇంపుగా తగిన స్త్రీలను బలాత్కరించును, బెదిరించి వారిని దండించి కామవాంఛ తీర్చుకునేవాడు శత్రుజీ. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుడు కాబట్టి చూసి చూడనట్లు అలా ఉండేవారు, విని ఉంటున్నట్టు ఉండేవారు. శత్రుజీ ఆ రాజ్యంలో తన కార్యాలను అడ్డు చెప్పేవారు ఎవ్వరూ లేకపోయారు. కత్తి పట్టుకొని ప్రజలను భయపెట్టేవాడు. అలా తిరుగుతుండగా ఒకరోజు ఒక బ్రాహ్మణ పడుచు చూసి మోహిస్తాడు. ఆమె ఉత్తమ బ్రాహ్మణ పడుచు చూచుటకు తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ భార్య, మిగుల రూపావతి. ఆమె చాలా అందంగా ఉంది. అట్టి స్త్రీ కంటపడగానే రాకుమారునికి మతి మందగించింది. కొయ్య బొమ్మవలే నిశ్చేష్టుడై కామనికరముతో ఆమెను సమీపించి తమ కామవాంఛ తీర్చాలి అని కోరతాడు. ఆమె కూడా నాకతని సౌందర్యానికి ముగ్ధులై కులము శిలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకొని మందిరానికి తీసుకుపోయి భోగములను భావించెను. ఇలా ఒకరికొకరు ప్రేమలో పడ్డారు. ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకునేవారు, కామవాంఛ తీర్చుకునేవారు. ఇలా కొంతకాలం జరిగింది. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుణ్ణి ఒకేసారి చంపవలనని నిశ్చయించుకుంటాడు. ఒక కత్తిని సంపాదించి సమయం కొరకు వేచి ఉన్నాడు. ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిరువురు శివాలయమును కలుసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఎవరికి వారు రహస్య మార్గాన బయలుదేరారు. ఈ సంగతి ఎటులనో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాక్కుని ఉన్నాడు. ఆ కాముకులిని ఇద్దరినీ గుడిలో కలుసుకొని గాఢలింగం మొనర్చుకొని అలాంటి సమయమున చీకటిగా ఉంది. దీపముండిగా బాగుండు గదా అని రాకుమారుడు ఆమె తన పైట కొంగును చించి అక్కడ ఉన్న ఆముదంలో ప్రమిదిలో ముంచి దీపం వెలిగించాను. విజ్ఞపు నరసింహరాజు తర్వాత వారిరువురు మహానందంతో రతిక్రీడలు సలుపుట అలా జరుగుతూ ఉంది. అదే విధముగా ఆమె భర్త తన మొలను కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాకుమారును ఖండించి తను కూడా పొడుచుకొని చనిపోయాడు. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం మగుట వలన ఆ రోజు ముగ్గురిని చనిపోవట వలన శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని పోవటకు అక్కడికి వచ్చారు. అప్పుడు యమదూతలను చూసి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుట మీరెలా వచ్చారు? కామాంధకంలో కన్ను మిన్ను తెలియక పశుప్రాయము వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చారు, చిత్రంగా ఉందే అని ప్రశ్నించాడు యమకింకరుల్ని బ్రాహ్మణుడు. ఓ బాపట, ఎవరెంతటి నీచులైనను ఈ పవిత్ర దినాన అనగా కార్తీక పౌర్ణమి సోమవారమున తెలుసో తెలియకో శివాలయంలో శివ సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపాలన్నీ నశించిపోయాయి. కాబట్టి వారికి కైలాసమునకు తీసుకుపోవటకు శివదూతలు వచ్చారు అని చెప్పాడు. ఈ సంభాషణంతా వినుచున్న రాకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాము. కాబట్టి ఆ ఫలితము మా అందరికీ వర్తించాలి అంటాడు. తాము చేసిన దీపారాధన ఫలితము కొంత ఆ బ్రాహ్మణుడికి దానం చేస్తాడు. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యానికి తీసుకెళ్తారు. ఇలా ఈ కథ ముగిసింది. అప్పుడు వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికుల పాపాలు పోవటమే కాకుండా కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కాబట్టి కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపముంచి వారు జన్మరాహిత్యం పొందారు అని ఈ కథను వశిష్ఠ మహారాజు జనకునితో చెప్పారు. విన్నారు కదండి, కార్తీక సోమవారం చాలా పవిత్రమైనది. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా శివుని ఆరాధన చాలా మంచిది. అది పుణ్యాన్ని చేకూర్చటమే కాకుండా మన పాపాలను తొలగించి శివ సాన్నిధ్యాన్ని చేకూరుస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికతల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.